ఉన్న ప్రజలందరూ బాగుండాలి, సకాలంలో వర్షాలు పడాలి, పంటలు పండాలి, పశు సంపద పెరగాలి, ఎలాంటి అనారోగ్యాలు లేకుండా హాయిగా ఆ రాజ్యంలో ఉన్న ప్రజలందరూ సుఖ సంతోషాలతో జీవనం సాగించాలి అని ఆ యజ్ఞ ఫలితం ఆ రాజ్యంలో ఉన్న వాళ్ళందరికీ అందాలి అని ఆనాటి రాజులు యజ్ఞాలు యాగాలు చేశారు. సమస్త జ జనం కోసం చేశారండి యజ్ఞాలు, వాళ్ళ కోసం చేసుకోలేదు. వాళ్ళు గత జన్మలో చేసిన పుణ్యం వల్ల గత జన్మలో చేసిన పుణ్యం వల్ల రాజుగా జన్మించాడు. మరి మనం ఎందుకు పుట్టలా కదా? మన ఇష్టమైతే మనం కూడా పుట్టేవాళ్ళం అక్కడ రాజుగారి ఇంట్లోనే. మనం ఒక రాజ్యానికి రాజులు అయ్యేవాళ్ళం, రాణులు అయ్యేవాళ్ళం. మన కర్మ ఎలా ఏడిస్తే కదా. దీనికి ఒక చిన్న సంబంధించి కర్మ సిద్ధాంతానికి, అన్నదానానికి, మరు జన్మలకి మూడిటికి రిలేషన్గా ఓ కథ చెప్పుకుందాం. నువ్వు కొడతారా మరి? మనందరికీ తెలుసు ఒక రాజుగారు, ఎవరైనా ఒక విక్రమార్కుడు, చాలా మంచి పేరు ఉన్నాయన. రాజుగా చాలా మంచి సేవలు అందించాడు ఆ రాజ్యానికి. ఆ విక్రమార్కుడికి, ఆ రాజుకి ఒకరోజు ఒక ఆలోచన కలిగిందంట. ఇంత మంచి జన్మ తీసుకున్నాను నేను, ఇంత మంచి జన్మ నేను తీసుకున్నాను, ఈ జన్ ఇంత మంచి జన్మ రావటానికి కారణమైన పుణ్యకార్యం నేను ఏం చేశానో తెలుసుకోవాలి అని. ఆయనకు ఆ ధ్యానం తెలియదు, పత్రిజీ లేడు కదా ఆ యుగంలో, అందుకని ధ్యానం తెలియదు. సో ఎలాగా రాజుగారుగా రాజుగారు తలుచుకుంటే కొదమేముంది, ఆ రాజ్యంలో ఒక దండోరా వేయిస్తాడట. నా గత జన్మ చెప్పిన వాళ్ళకి ఇన్ని వరహాలు ఇస్తాను అని చెప్పేసి దండోరా వేయించాడు. అందరూ వచ్చి ఏదో చెప్తారు కదా, మళ్ళీ ఇంకో మాట కూడా చెప్పాడు, అది నేను నమ్మగలిగేటట్టే ఉండాలి, తప్పు చెప్పినా తల తీసేస్తాను అన్నాడట. ఎవడెళ్తాడండి? తెలిసినా వెళ్తారా? సాహసం చేస్తారా? నేను చెప్పింది నిజమైనా రాజుగారు నమ్మకపోతే నా తల పోద్ది, ఎందుకు ఎందుకు వచ్చింది గోల అని చెప్పి ఎవ్వరూ వెళ్ళలేదట. పాపం ఈయనకేమో లోపల కోరిక, ఒక కోరిక కలిగిందంటే తెలుసుకోవాలని ఆరాటం ఉంటుంది కదా. ఎవరు రావట్లేదు ఎవరు రావట్లేదు అనుకున్నాడు. ఒకరోజు ఆ ఊళ్ళోనే ఆ రాజ్యంలోనే ఒక పేద బ్రాహ్మణుడు ఉన్నాడంట. ఆయన కాళికాదేవి ఉపాసకుడట. కాళికాదేవి దగ్గరికి వెళ్ళి ఆయన ఆ అమ్మవారిని ప్రసన్నం చేసుకొని, అమ్మా తల్లి, నువ్వు నాకు సంపద ఇవ్వట్లేదు, ఇవ్వకపోయినా పర్వాలేదు, ఆ రాజుగారి గత జన్మ ఏదో చెప్పు, నువ్వు చెప్పింది తీసుకెళ్ళి ఆయనకి చెబితే ఆయన వరహాలు ఇచ్చి నా కుటుంబాన్ని నేను పోషించుకుంటాను అని అడిగాడట. మరి కాళికాదేవి ఉపాసకుడు కదా ఆయన. పాపం ఆ కాళికాదేవి ఏమైందంటే, నేను చెప్పను, ఆయన గత జన్మ కావాలి అంటే పలానా ఊర్లో ఒక గుడ్డి ఎద్దు బొమ్మ ఉంటుంది, ఒక గుడ్డి ఎద్దు బొమ్మ ఉంటుంది. ఆ బొమ్మ చెప్పిద్ది రాజుగారి గత జన్మ అని ఆ కాళికాదేవి చెప్పిందట. పాపం ఈ పేద బ్రాహ్మణుడు ఆ మాట తీసుకొచ్చి రాజుగారికి చెప్తాడు. మరి నమ్మకపోతే తలపాతి కదా, పోనీ చెప్పేది నేను కాదుగా, నువ్వు వెళ్ళు అడుగు చెప్పు అనుకున్నా. రెండో రోజు సేమ్ ప్రొసీజర్ ఫాలో అయ్యా, మూడో రోజు సేమ్ ప్రొసీజరే పాస్ అయ్యా ఫాలో అయ్యా. మూడు రోజులు అయిపోయాక నాకేమనిపించిందంటే, అమ్మో మూడు రోజుల నుంచి నిద్రపోకుండా నేను ధ్యానం చేస్తున్నాను, ఈరోజు ఏమైనా సరే పడుకోవాలి, ఈరోజు పడుకోవాలి అనుకొని నాలుగో రోజు ఐదో రోజు శుభ్రంగా నిద్ర నిద్రపోయా. రెండు రోజులు గడిచాక ఈసారి ఐదు రోజులు టార్గెట్ పెట్టుకున్నా. ఐదు రోజులుగా రెండు గంటలల్లో రెండున్నర గంటలు, రెండున్నర గంటలల్లో మూడు గంటలు, రెండు బ్రేకులల్లో ఒక బ్రేకు, బ్రేకే లేకుండా ఐదు రోజులు, ఏడు రోజులు, తొమ్మిది రోజులు, పదకొండు రోజులు, పదిహేను రోజులు, ఇరవై ఒక్క రోజు, నలభై ఒక్క రోజు, అలా రోజులు పెంచుకుంటూ మధ్య మధ్యలో గ్యాప్ ఇచ్చుకుంటూ మధ్య మధ్యలో నిద్రపోతూ వన్ అండ్ హాఫ్ ఇయర్ నేను కష్టపడితే పన్నెండు గంటలు సింగిల్ సిట్టింగ్ చేయగలిగే స్థితికి నేను వచ్చాను. ఒక రోజులో ఏం రాలేదండి, అర్థమైందా? ఒక రోజులో ఏం రాలా, నేను వన్ అండ్ హాఫ్ ఇయర్ కష్ట అనుకున్నా. రెండో రోజు సేమ్ ప్రొసీజర్ ఫాలో అయ్యా, మూడో రోజు సేమ్ ప్రొసీజరే పాస్ అయ్యా ఫాలో అయ్యా. మూడు రోజులు అయిపోయాక నాకేమనిపించిందంటే, అమ్మో మూడు రోజుల నుంచి నిద్రపోకుండా నేను ధ్యానం చేస్తున్నాను, ఈరోజు ఏమైనా సరే పడుకోవాలి, ఈరోజు పడుకోవాలి అనుకొని నాలుగో రోజు ఐదో రోజు శుభ్రంగా నిద్ర నిద్రపోయా. రెండు రోజులు గడిచాక ఈసారి ఐదు రోజులు టార్గెట్ పెట్టుకున్నా. ఐదు రోజులుగా రెండు గంటలల్లో రెండున్నర గంటలు, రెండున్నర గంటలల్లో మూడు గంటలు, రెండు బ్రేకులల్లో ఒక బ్రేకు, బ్రేకే లేకుండా ఐదు రోజులు, ఏడు రోజులు, తొమ్మిది రోజులు, పదకొండు రోజులు, పదిహేను రోజులు, ఇరవై ఒక్క రోజు, నలభై ఒక్క రోజు, అలా రోజులు పెంచుకుంటూ మధ్య మధ్యలో గ్యాప్ ఇచ్చుకుంటూ మధ్య మధ్యలో నిద్రపోతూ వన్ అండ్ హాఫ్ ఇయర్ నేను కష్టపడితే పన్నెండు గంటలు సింగిల్ సిట్టింగ్ చేయగలిగే స్థితికి నేను వచ్చాను. ఒక రోజులో ఏం రాలేదండి, అర్థమైందా? ఒక రోజులో ఏం రాలా, నేను వన్ అండ్ హాఫ్ ఇయర్ కష్ట.